ఆవిడ ఎక్కడికి పోదు.
హ్మ్.
ఎందుకని? ఆ పార్టీ వల్లనే లైఫ్ వచ్చింది ఆవిడకి, కాబట్టి ఆవిడ బయటికి పోదు.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు ధూళిపాళ నరేంద్ర బయటికి పోడు.
హ్మ్.
అట్లాగా ఒక మనం తయారు చేసుకుని ఉంటే గనక వాళ్ళు బయటికి పోరు.
హ్మ్.
అలా కాకుండా డైరెక్ట్గా వచ్చినటువంటి వాళ్ళు, బయట నుండి వచ్చినటువంటి వాళ్ళకి మన మీద లాయల్టీ ఎంతవరకు ఉంటుంది, ప్రేమ ఎంతవరకు ఉంటుంది?
హ్మ్.
బేసిక్గా అవసరార్థం వచ్చారు, అవసరం తీరితే పోతారు.
హ్మ్.
ప్రజారాజ్యంలోకి వచ్చినటువంటి వాళ్ళు అవసరార్థం వచ్చారు, అవసరార్థం అయిపోయాక వెళ్ళిపోలేదా?
హ్మ్. అంతే. హ్మ్. అవును. అవును.
అంతే ఉంటుంది.
ఒక రకంగా ఓన్లీ జనసేనతో వెళ్తే మొన్నటి వరకు గౌరవప్రదమైన పొత్తు, గౌరవప్రదమైన స్థానాలు అని అనుకున్నాం. ఇప్పుడు జనసేన బీజేపీతో కలిసి వెళ్తే ఇద్దరికి సమన్యాయం ఎలా అవుతుంది? ఈ సీట్లు ఇప్పుడు చెప్పుకున్న లెక్క సమన్యాయమేనా ఇద్దరికి?
సమన్యాయం అనే పదం ఇక్కడేమి ఉండదు.
ఉండదా?
ఎందుకంటే సమన్యాయం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలా, అందుకు చంద్రబాబు సిద్ధంగా లేరు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు మీ క్లియర్ కాన్సెప్ట్ ఏంటంటే పొత్తులు కావాలి, పొత్తుల వల్ల వీళ్ళిద్దరి వల్ల ఓట్లు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకుండా తనకి యాడ్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
తనకి నలభై ఉంటే నలభై మీదన ఇంకో నాలుగు ఐదో ప్రభుత్వ వ్యతిరేక ఓటు యాడ్ అయితే వీళ్ళిద్దరి వలన ఇంకో పది వస్తే అది యాభై రెండు యాభై ఐదో అవ్వాలన్నటువంటిది ఆయన కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్ అయితే వీళ్ళిద్దరి పరంగా చూసుకుంటే బీజేపీ ఆ అధ్యక్షుల్ని మార్చుకోవడం వల్ల కావచ్చు, లేకపోతే గ్రౌండ్ రియాలిటీలో డెవలప్ చేసుకునేటువంటి సీరియస్ దృష్టి పడలా వాళ్ళు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమైపోయింది, బీజేపీకి నాయకులు ఎవరున్నారు ఇప్పుడు నియోజకవర్గంలో చెప్పుకోదగ్గటువంటి నాయకులు, కాబట్టి ఇచ్చింది తీసుకుని సర్దుకుంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
జనసేన సేమ్, గతంలో కాస్త వెల్ ఎస్టాబ్లిష్డ్గా ఉన్నటువంటి ఫేసెస్ పక్కకి వెళ్ళిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా దాంట్లో ప్రాచుర్యంలో ఉన్నటువంటి పెద్ద మనుషులుగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి ఏది బొలిశెట్టి లేకపోతే శివశంకర్ ఇట్లాంటి వాళ్ళు పక్కకి వెళ్ళిపోతున్నారు.
అవును. హ్మ్.
వాళ్ళకి రేపు పొద్దున ఏ నామినేటెడ్ పదవిలో వస్తాయి, మీ మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో తట్టుకోలేరని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మిగతా వాళ్ళనే తీసుకొస్తున్నారు. ఇప్పుడు బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళకి కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.